అన్న బేసా.
లైటింగ్ పోతుంది సార్, కొంచెం లేట్ అయ్యే కొద్దీ న్యూస్ మళ్ళీ రేపు.
ఈ రోజు అనగా ninth February four forty five A M కి అరౌండ్ ఒక unknown person mask and gloves వేసుకొని ఆ, ఒక ఆమె మనకి కంప్లై ఏకే రోడ్ లోని కంప్లైనెంట్ ప్రభావతి అనే ఇంట్లోని ఆ, బయట ఊడుస్తుంటే ఇతను వచ్చి బెదిరించి, ఆ, మీ దగ్గర ఏముంటే అది ఇవ్వండి అని చంపుతామని బెదిరిస్తే, ఆ, ఆమె అత ఆమె దగ్గర నుంచి ఒక ఫోర్ గాజులు, ఆమె తాలిబొట్టు మొత్తం కలిపి ఒక ట్వెల్వ్ తులాస్ ఉంటుంది estimation and ten lakhs market value. ఇది పట్టుకొని అతను పరారవుతారు. దీని తర్వాత మనం ఫైవ్ ఫైవ్ టెన్ లోపు మనకి కంప్లైంట్ వస్తుంది స్టేషన్ కి. ఇమీడియట్ గా మన వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఆ, మొత్తం చుట్టుపక్కల అంతా మెసేజ్ పంపిస్తారు అతని కోసం. ఆఫ్టర్ this ఈమె చెప్పిన కంప్లైంట్ ప్రకారం మనం ఒక కేసు రిజిస్టర్ చేయడం అవుతుంది టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఈ రోజు. After that S P sir orders మేరకు మనం ఒక టూ టీమ్స్ ఫామ్ చేసి అండర్ సిఐ అండ్ ఎస్ఐస్ ఒక టూ టీమ్స్ లా ఫామ్ చేసి సీసీ క్యామ్స్ వెతకడము, అతని కోసం గాలించడము, ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. After that around four thirty P M in the evening మనకి మానస హోటల్ అనే దగ్గర అతన్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ అతన్ని ఇంట్రాగేట్ చేసిన తర్వాత will get to know that entire twelve tolas అతని దగ్గరే ఉంది. ఇంటాక్ట్ గా మనం ట్వెల్వ్ తులాస్ పట్టుకుంటాము. అండ్ ఆల్సో దీంట్లో ఒక క్రైమ్ వెహికల్ టూ వీలర్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లోని ఆ, అతని పేరు, అక్యూజ్డ్ పేరు రసుల్. సో మనం ఆ, ఎందుకు చేశారు అని అడగగా he mention that ఇతను ఆర్ట్స్ కాలేజ్ రోడ్ లో ఉంటాడు. అండ్ కంప్లైనెంట్ వాళ్ళ ఒక షాప్ ఉంటుంది కిరాణా షాప్ లో, దానిలో ఇతని కోసం శాలరీ పెండింగ్ పెడతారు. సో వీళ్ళని ఎలాగైనా హెరాస్ చేయాలి అనే మోటివ్ తోని ఇదంతా చేయడం జరిగింది అని అతను మనకు చెప్పాడు. సో దీని ద్వారా మేము చెప్పడం ఏమనగా టు the public also, ఇట్లాంటిది ఏదైనా సస్పీషియస్ మీరు ఎర్లీ మార్నింగ్ కానీ నైట్స్ కానీ లైట్ ఫేడ్ అయిన తర్వాత మీరు ఏదైనా బయట తిరుగుతున్నప్పుడు సస్పీషియస్ గా ఎవరైనా కనిపిస్తే ఇమీడియట్ గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయండి, లోకల్ పోలీస్ కి. దానివల్ల మనకి అడ్వాంటేజ్ ఉంటుంది ఇమీడియట్ గా పట్టుకోవడానికి ఏదైనా ఇష్యూ వస్తే. అండ్ ఆల్సో మీ సేఫ్టీ కోసం మీ ఇంట్లోకి కానీ షాప్స్ కానీ we request to install C C cameras also. Thank you.
Hi hello, నేను మీ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur News. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే Proddatur News అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.